అపూర్వ భూమిని ప్రశ్నిస్తూ, ఆ గగన్ గడ అంత కాన్ఫిడెంట్గా వచ్చి నిన్ను తీసుకువెళ్తానని చెప్పాడంటే ఖచ్చితంగా నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావు కదా, ఏంటి సంగతి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో భూమి మనసులో ఎట్టి పరిస్థితుల్లోనూ నేను గగన్ గారు ప్రేమించుకుంటున్నామన్న విషయం ఈ అపూర్వకి తెలియకూడదు. అలా కనుక తెలిస్తే ఆయనని నన్ను విడదీయడానికి ఈ అపూర్వ ఏమైనా చేయొచ్చు అనుకుని భూమి ఆయనను నేనెందుకు ప్రేమిస్తాను అని చెప్పి, నువ్వు మరీ ఎక్కువగా ఊహించేసుకుంటున్నట్టున్నావు అని చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక గోరింటాకు సుజాత అపూర్వతో, ఈ భూమి చాలా తెలివిగా ఎస్కేప్ అయిందమ్మాయి, దాని నోరు ఒకటి చెప్తుంది, కళ్ళు ఒకటి చెప్తున్నాయి. పైకి సింపుల్గా ప్రేమించట్లేదు అని చెప్పింది, కానీ అది నిజంగా ఆ గగన్ గారిని ప్రేమిస్తుందమ్మాయి, ఇన్నేళ్ల అనుభవంతో చెప్తున్నాను అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అవును పిన్ని, నువ్వు చెప్పింది నిజమే, అది కావాలనే మన దగ్గర నిజం దాస్తుంది. ఎన్ని రోజులు దాస్తుందో దాచనివ్వు. ఒకవేళ బావ ముందు ఇది ఆ గగన్ గారిని ప్రేమిస్తుందని మనం ప్రూవ్ చేస్తే మనమేమీ దాన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాల్సిన అవసరం లేదు, బావే దాన్ని బయటకు వెళ్ళగొట్టేస్తాడు అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతతో అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి శరత్చంద్ర లాన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. బావా, రేపు ఆ గగన్ గడ గనక ఈ ఇంటికి వచ్చి భూమిని తీసుకెళ్ళిపోతే అప్పుడు ఖచ్చితంగా మన ఇంటి పరువు మంట కలిసిపోతుంది, ఆ గగన్ గాడి ముందు మనం ఓడిపోయినట్టు అవుతుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, లేదా అపూర్వ, ఆ గగన్ గాడు ఈ ఇంట్లో అడుగు పెట్టాడనుకో ఖచ్చితంగా వాడి ప్రాణాలు పోతాయని చెప్పి, మొన్న భూమి అడ్డొచ్చింది కాబట్టి వాడు కొంచెంలో బతికిపోయాడు, ఈసారి నా నుండి వాడి చావుని ఎవరూ కూడా తప్పించలేరు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత కృష్ణప్రసాద్, మీతో కొంచెం మాట్లాడాలి బావా అని చెప్పి లాన్లోకి వస్తాడు. అలా కృష్ణప్రసాద్ అక్కడికి వచ్చేసరికి కృష్ణప్రసాద్తో పాటు మీరా కూడా వస్తుంది. ఇక భూమి కాస్త దూరం నుండి ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. అపూర్వ కూడా అలా చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఏంటి కృష్ణప్రసాద్, నువ్వు నాతో ఏం మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, ఒకవేళ నీ కొడుకు గురించి అయితే నువ్వు నాతో ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు, నీ కొడుకుకి నువ్వు అడ్డు రావాలని ప్రయత్నిస్తే నిర్దాక్షిణంగా నిన్ను కూడా ఇంటి నుండి గెంటేస్తాను. ఇన్ని రోజులు నువ్వు నా చెల్లెలు భర్తవని చెప్పి ఆ ఒకే ఒక్క కారణంతో నిన్ను క్షమించాను, కానీ ఇకపై అలా కూడా నిన్ను క్షమించనని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అన్నయ్య అని చెప్పి మీరా బాధగా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. అవునమ్మా, ఈ కృష్ణప్రసాద్ మనం ఎంత వద్దు వద్దు అని చెప్పినా కూడా ఆ శారద మీద ప్రేమని చంపుకోలేకపోతున్నాడు. తనతో సంబంధాన్ని కొనసాగిస్తూ వాళ్ళ ఇంటికి దొంగచాటుగా రాకపోకలు కొనసాగిస్తూనే ఉన్నాడు. అయినా కూడా నువ్వు ఏ రోజు కూడా ఆ కృష్ణప్రసాద్ని ఒక్క మాట కూడా అనలేదు. నువ్వు ఇంత అమాయకురాలివి కాబట్టి ఈ కృష్ణప్రసాద్ ఆటలు ఇంకా కొనసాగుతున్నాయి. నీ వల్లనే ఈ కృష్ణప్రసాద్ని ఇంకా ఇంట్లో ఉండనిస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. చూడు కృష్ణప్రసాద్, రేపు నీ అనఫిషియల్ కొడుకు ఈ ఇంటికి వస్తున్నాడని నీకు కూడా తెలుసు. వాడు కనుక ఈ ఇంట్లో అడుగు పెడితే పోయేది వాడి ప్రాణాలే అని చెప్పి నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వాడు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని శరత్చంద్ర కృష్ణప్రసాద్కి చెబుతాడు. ఇక దాంతో అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక భూమి ఎంతో బాధపడుతూ, మావయ్య నేను ఆయన్ని ప్రేమిస్తున్నానని చెప్పలేకపోవడమే ఇంత దూరం తీసుకుని వచ్చింది. నాన్నకు నేను కూడా ఆయనని ప్రేమిస్తున్నానన్న విషయం చెప్పేస్తే నన్ను కూడా ఇంట్లో నుండి గెంటేస్తారు. ఇంకెప్పటికీ ఈ కుటుంబంలోకి నేను అడుగు పెట్టలేను. ఏం చేయాలో అర్థం కావట్లేదు మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీరే ఏదో ఒకటి చేయాలి, ఆయన ఇక్కడికి రాకుండా ఆపాల్సిన బాధ్యత మీదే అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అందుకు ఒకే ఒక దారుందమ్మా, నువ్వు వాడిని ప్రేమించట్లేదని చెప్పేసే, అప్పుడు వాడు ఈ ఇంటికి రాడు అని చెప్పి కృష్ణప్రసాద్ భూమితో అంటూ ఉంటాడు. దాంతో భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే గగన్ శారదతో, అమ్మ టైం పదవుతుంది, భూమి ఇంకా రాలేదంటే మనమే వెళ్ళి భూమిని తీసుకురావాలి, త్వరగా బయలుదేరమ్మా వెళ్దామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఇప్పుడే ఒక ఐదు నిమిషాల్లో వస్తాన్రా, వట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది, తాంబూలాలు తీసుకొని వెళ్దామని చెప్పి అలా శారద తాంబూలాలు తీసుకొని భూమికి చీర తీసుకొని గగన్తో కలిసి శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక శారద గగన్ ఉదయాన్నే తాంబూలాలతో రావడం చూసిన నక్షత్ర ఎంతగానో సిగ్గుపడుతూ ఉంటుంది. ఇదేంటి బావ ఒక్కసారి కూడా నన్ను ప్రేమిస్తున్నానని చెప్పకుండానే ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు అని చెప్పి ఇప్పుడు నాన్న వాళ్ళకు తెలిస్తే ఏం గొడవ అవుతుందో అని కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటే చెర్రీ నక్షత్ర దగ్గరికి వస్తాడు. ఏమైంది నక్షత్ర, ఏంటి అలా ఉన్నావు, ఏంటి ఈ హడావిడి అని చెప్పి అంటూ ఉంటే చెర్రీ, గగన్ బావ అత్తయ్యని తీసుకొని తాంబూలాలు మార్చుకోవడానికి ఇంట్లోకి వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని నక్షత్రతో చెర్రీ షాకింగ్ అడుగుతూ ఉంటాడు. అవును చెర్రీ, కావాలంటే అటు చూడు అని చెప్పి నక్షత్ర బాల్కనీలో నుండి గగన్ వాళ్ళని చూపిస్తూ ఉంటుంది. ఇక బిందు చెర్రీ ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకొని, అన్నయ్య ఏంటి మరీ ఇంత ఫాస్ట్గా ఉన్నాడు, పెద్దమ్మ కూడా నిన్ను కోడలుగా చేసుకోవాలని ఇంత ఎగ్జైట్ అవుతుందేంటి అని చెప్పి చెర్రీ అసలు నిన్ను వాళ్ళు అంతలా ఇష్టపడడానికి కారణం ఏమై ఉంటుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర, నేను అందంగా ఉంటాను, నాకు కోట్ల ఆస్తుంది, ఎందుకంటే నన్ను ఇష్టపడడానికి ఇంకేం కావాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ ఈ పిచ్చిదానికి మనసని ఒకటి ఉంటుందనేది అసలు తెలియదు అనుకుంటా, ఎంతసేపటికి డబ్బు గురించి అందం గురించే మాట్లాడుతుంది అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. అయినా దీనిలో అన్నయ్యకి ఏం నచ్చిందో మనకెందుకులే, వీళ్ళ పెళ్లి వల్ల ఈ రెండు కుటుంబాలు ఒకటైతే అంతే చాలు అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. ఇక ఆ తర్వాత చెర్రీ, అమ్మో ఇప్పుడు అన్నయ్య పెద్దమ్మ ఇద్దరు ఇంట్లోకి వస్తే ఎంత పెద్ద గొడవ జరిగిపోతుందో అని చెప్పి అలా పరుగు పరుగున కిందికి వస్తాడు. శారద గగన్ ఇద్దరు ఇంట్లోకి రావడం చూసిన భూమి కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. మామయ్య, ఆంటీ, గగన్ గారు ఇద్దరు ఇంట్లోకి వచ్చేసారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అలా కంగారుగా చెప్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అమ్మ భూమి, నువ్వు వాణ్ణి ప్రేమించట్లేదని చెప్పేసి మీ నాన్న కిందికి రాకముందే గగన్ని ఇక్కడి నుండి పంపించేసే అమ్మా, లేదంటే వాడి ప్రాణాలు పోతాయని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ని ప్రేమించట్లేదని చెప్పలేక అలా మెల్లిగా గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మీకు దండం పెడతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను ఇక్కడ నుండి వెళ్ళడం అంటూ జరిగితే అది నిన్ను తీసుకునే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో నక్షత్ర కిందికి వచ్చిన తర్వాత భూమి గగన్ని వెళ్ళిపోమ్మని అడుగుతూ ఉంటే అప్పుడు భూమి వైపు కోపంగా చూస్తూ, బావ నా మీద ఎంతో ప్రేమతో నాన్నతో పెళ్లి సంబంధం మాట్లాడాలని వచ్చాడు. నా కోసం బావ ఒక మెట్టు దిగి మరీ వస్తే ఈ భూమి ఏంటి మొత్తం చెడగొట్టేసేలాగా ఉంది, వాళ్ళని ఇక్కడి నుండి పంపించేసేలాగా ఉంది అని చెప్పి ఇక నక్షత్ర ఒక్కసారిగా గగన్ కళ్ళ ముందే భూమి చెంప పగలగొడుతుంది. గగన్ ఆవేశంతో ఊగిపోతూ నక్షత్ర చెంప పగలగొట్టడానికి వస్తూ ఉంటే శరత్చంద్ర నక్షత్ర చెంప పగలగొడతాడు. భూమిని ఎందుకు కొట్టావని చెప్పి అంటూ ఉంటే, చూడండి నాన్న, బావ ఎంతో ప్రేమగా నన్ను పెళ్లి చేసుకుంటానని మిమ్మల్ని అడగడానికి వస్తే ఇది వాళ్ళని ఇక్కడి నుండి పంపించేస్తుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, ఈ జన్మకు అది జరగదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చాలే ఊరుకో బావా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలుసు, ఇంకా ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఎందుకు నన్ను ఆట పట్టించాలని చూస్తున్నావని చెప్పి అంటూ ఉంటుంది. డాడ్, బావంటే నాకు ఇష్టం, బావని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, దయచేసి మా పెళ్ళి ఒప్పుకోండి అని నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు గగన్, చూడు, ఈ జన్మకు నేను నిన్ను పెళ్లి చేసుకోవడం అంటూ జరగదు, భూమియే నా భార్య అని చెప్పి నేను వచ్చింది భూమి కోసమని గగన్ చెప్పడంతో నక్షత్ర చెర్రి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ తర్వాత గగన్, భూమి నువ్వు చెప్పు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, అందరి ముందు అదే మాట చెప్పు, ఇప్పుడే నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర రివాల్వర్ తీసుకుని వచ్చి, రే గగన్, నా కూతురు నిన్ను ప్రేమించట్లేదని ఎన్నిసార్లు చెప్పాలి, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అలా గగన్ని షూట్ చేయబోతూ ఉంటాడు. దాంతో భూమి, నాన్న ప్లీజ్ ఒక్క నిమిషం నేను మాట్లాడతాను అని చెప్పి గగన్ గారు దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నేను మిమ్మల్ని ప్రేమించడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అలా చెప్పడంతో శారద గగన్ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. విన్నావు కదా నా కూతురు ఏం చెప్పిందో, సిగ్గు లేకుండా ఊపుకుంటూ వచ్చారు అని చెప్పి శరత్చంద్ర శారదని గగన్ని అవమానించడంతో ఇక గగన్ శారదని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. గగన్ శారదని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇక శారద గగన్తో, ఇదేంటిరా భూమి ఎందుకు ఇలా చెప్పింది అని అంటూ ఉంటుంది. ఏమమ్మా, భూమి అయితే ఖచ్చితంగా నన్ను ప్రేమిస్తుంది, ఎందుకు తను ఇలా అబద్ధం చెప్పిందో అర్థం కావడం లేదని అంటూ ఉంటే శరత్చంద్ర నుండి నేను కాపాడడానికే భూమి అలా చెప్పుంటుందిరా అని చెప్పి ఖచ్చితంగా భూమి నిన్ను ప్రేమిస్తుందని నాకు కూడా తన కళ్ళల్లో తెలుస్తుంది అని చెప్పి శారద గగన్తో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి గగన్కి అబద్ధం చెప్పినందుకు గదిలోకి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తన రెండు చెంపలు కూడా వాయించుకుంటూ ఉంటుంది. నన్ను క్షమించండి గగన్ గారు, నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ నాకు నాన్న కావాలి, మీరు కావాలి, అందుకే మీతో ఈ విషయాన్ని చెప్పలేకపోతున్నాను అని భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. గగన్ ఇంటికి వెళ్ళిన తర్వాత చెర్రీ ఫోన్ తీసుకొని భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక అలా గగన్కి ఫోన్ చేస్తే గగన్, ఇంకా ఎందుకు ఫోన్ చేసావు, నన్ను ప్రేమించడం లేదని అందరి ముందు నన్ను అవమానించి పంపించేశావు కదా అని చెప్పి అంటూ ఉంటే, నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, ఒక్కసారి గుడికి రండి అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ సరే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి శరత్చంద్రతో, నాన్న నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇప్పటి వరకు ఎక్కడ నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావేమోనని, ఇంట్లో నుండి వెళ్ళిపోతావేమోనని చాలా భయపడ్డానమ్మా. కానీ నువ్వు వాడిని ప్రేమించట్లేదని వాడి మొహం మీద చెప్పేశావు. ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది, నా కూతురు అనిపించావు అని చెప్పి. అలాగే అమ్మా, గుడికి వెళ్ళిరా, నీకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి భూమిని గుడికి పంపిస్తాడు. ఇక గుడిలో భూమి గగన్ని కలుస్తుంది. ఇక గగన్ని హత్తుకొని, నన్ను క్షమించండి, మిమ్మల్ని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. కానీ నేను మీతో ఆ మాట చెప్తే నాన్న మిమ్మల్ని చంపేయడానికి రెడీగా ఉన్నారు. అందుకే మిమ్మల్ని కాపాడుకోవడం కోసం అలా అబద్ధం చెప్పాను అని భూమి అంటూ ఉంటుంది. అసలు ఆ శరత్చంద్ర ఎవరు, వాడికి నువ్వెందుకు ఇంతలా భయపడుతున్నావని చెప్పి గగన్ భూమిని ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో భూమి, ఆ నిజం మీకు తెలిస్తే ఇప్పటి వరకు ఇంతలా ప్రేమించిన మీరే నన్ను ద్వేషిస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటా నిజం అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని చెప్పి అలా గగన్కి నిజం చెప్పేస్తుంది. ఇక జరిగిందంతా కూడా భూమి గగన్కి చెప్పడంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. చూడు భూమి, శరత్చంద్ర కూతురు అని తెలిసి నేను నిన్ను ప్రేమించలేదు. నేను నిన్ను నిన్నుగా ప్రేమించాను. నువ్వు ఎవరి కూతురువైనా సరే నాకు అనవసరం. ఇప్పటి నుండి నువ్వు శరత్చంద్ర కూతురుగా కాకుండా గగన్ భార్యగా బతకాలి. ఇప్పుడే ఇక్కడే మన పెళ్ళి జరిగిపోవాలి. లేదంటే ఇక ఈ గగన్ని నువ్వు మర్చిపో. నేను నీ మనసులో నుండే కాదు, ఈ లోకం నుండే శాశ్వతంగా వెళ్ళిపోతాను అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అలా మాట్లాడకండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ శారదకు ఫోన్ చేసి, అమ్మ అర్జెంటుగా పూర్ణిని తీసుకొని గుడికి రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడే ఇక్కడే మన పెళ్ళి జరిగిపోతుంది. ఒక్కసారి మన పెళ్ళి జరిగితే ఎవరు కూడా మనల్ని విడదీయలేరు అని చెప్పి గగన్ అలా గుడిలో భూమి మెడలో తాళి కట్టేస్తాడు.